హాయ్ ఫ్రెండ్స్, ఒకసారి బోట్లో బుద్ధుని దగ్గరికి వెళ్ళొద్దామా? లుంబిని పార్కుకు వెళ్ళి వంద రూపాయల టికెట్ తీసుకుని ఇలా క్యూలో వెళ్ళి బోట్లోకి ఎంటర్ అయ్యాక బోట్ స్టార్ట్ అయ్యి బుద్ధుని వైపు వెళ్తూ ఉంటే ఏదో తెలియని ఎగ్జైట్మెంట్.
హైలెస్సు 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 హైలెస్సా.
ఐదు నిమిషాల పడవ ప్రయాణం తర్వాత చిన్న పెద్ద అందరూ ఎంజాయ్ చేయటం సూపర్ కదా. ట్యాంక్ బండ్ మీద నుంచి తరచూ చూసే హుస్సేన్ సాగర్లో ఉన్న బుద్ధుణ్ణి ఇంత దగ్గరగా, వావ్! వీకెండ్స్లో పిల్లలను తీసుకుని వెళ్తే పడవలో విహారం, వినోదం ఎంతో సరదాగా ఉంటుంది. పావు గంట తర్వాత అక్కడి నుండి మళ్ళీ బోట్ ఎక్కేసి వెనక్కి.
హైలెస్సు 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 హైలెస్సా.